మీరు ప్యూర్ వెజ్ ఫుడ్ తినాలనుకుంటున్నారా? అయితే మాదాపూర్ ఇనార్బిటల్ మార్ ఎదురుగా ఐటీసీ కోహినూర్ పక్కనున్న శ్రీ భవానీ హోమ్ ఫుడ్స్కి రావాల్సింది. ఎందుకంటే ఇక్కడ ప్యూర్ వెజ్ అయితే లభిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఆ స్ట్రీట్ ఫుడ్ వ్యాపారి ఉమాదేవి గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, జనరల్గా అయితే ఎక్కువ వెజ్ నాన్ వెజ్ ఇష్టపడతారు హైదరాబాద్లో, కానీ మీరు వెజ్గా ప్రిపేర్ అంటే వెజ్ ఓన్లీ వెజ్ అని తీసుకొచ్చారు, ఎందుకు?
మేము వెజిటేరియన్స్ అమ్మా.
వెజిటేరియన్స్.
మంచి వెజిటేరియన్ ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి అని.
ఓకే, అంటే చాలా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి చోట నాన్ వెజ్ ఉంది, కానీ ఇక్కడ కేవలం ప్యూర్ వెజ్ ఉంటే ఎట్లా ఉంటుంది మరి రెస్పాన్స్ ఎట్లా ఉంది? ప్రాబ్లం
బాగుందమ్మా, క్వాలిటీ ఇస్తున్నాం కాబట్టి రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు మళ్ళీ ఇంకొకరికి చెప్పడంతో మంచిగా అవుతుంది బిజినెస్.
సో ఫుడ్ ఎలా ఉంటుంది అంటే ఎలాంటి కర్రీస్ ఉంటాయి మీ దాంట్లో, ఎట్లా ఉంటుంది?
బాగుంది. పప్పు, కూర, ఫ్రై, రసం.
ఓకే
అంటే డైలీ రసం ఉండదు, ఒకరోజు రసం, ఒకరోజు సాంబార్, ఒకరోజు మజ్జిగ పులుసు అట్లా ఉంటుంది.
ఓకే ఓకే చట్నీ
చట్నీ అనేది రోజుకి మారుతుందమ్మా.
ఓకే
అంటే బీరకాయ టమాటా పచ్చడి, టమాటా కొత్తిమీర, వంకాయ టమాటా, దోసకాయ ముక్కల పచ్చడి, కంది పచ్చడి, ఇట్లా అన్ని ట్రెడిషనలేనమ్మా.
ఓకే okay okay ఓకే సో మీరు అంటే ప్యూర్ వెజ్ అంటున్నారు కదా, ఎలా ఉంటుంది అంటే మార్నింగ్ లేచి ఎట్లా స్నానం చేసి వంట చేయడం అనేది?
అవునమ్మా, స్నానం చేసే వంట చేస్తాం. బై ఫైవ్కి మేము లేస్తాము, స్నానం చేసే వంట స్టార్ట్ చేస్తాం.
ఓకే, మీరు వెజిటేబుల్స్ ఎక్కడి నుంచి గ్రాబ్ చేస్తారు అంటే వెజిటేబుల్?
మేము బీరంగూడలో ఉంటామమ్మా, బీరంగూడలో ఉంటాము.
ఓకే
సో మేము పటాన్ చెరువు నుంచి తీసుకొచ్చుకుంటాం.
ఓకే.
పటాన్ చెరువు కానీ లింగంపల్లి కానీ.
సో ఇప్పుడు ఫుడ్ ఎట్లా అంటే మీరు ఎట్లా అమ్ముతున్నారు దీన్ని, ఎంత కాస్ట్ ఎట్లా ఉంది?
ప్లేట్ హండ్రెడ్ అమ్మా,
Hundred rupees with including water bottle.
Including water bottle.
So ఎలా ఉంది?
పాపడ్ కూడా ఉంటుంది, సగ్గుబియ్యం, సగ్గుబియ్యం వడియాలు మేమే పెడతాం ఇంట్లో.
ఓకే ఓకే. సో ఎలా ఉంది పబ్లిక్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది, ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
బాగుందమ్మా, బా అంటే మౌత్ టు మౌత్ పబ్లిసిటీ ఉందమ్మా. సో ఫార్ యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ నేను పెట్టలేదు.
ఓకే.
అలా తిన్నవాళ్ళు అట్లా మౌత్ టు మౌత్ వెళ్ళిందే వస్తున్నారు.
సో మార్నింగ్ అంటే ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఎప్పటి వరకు ఉంటుంది?
ట్వెల్వ్ టు త్రీ అమ్మా.
ట్వెల్వ్ టు త్రీ ఈ గ్యాప్లోనే ఉంటుంది. సో మీరు ఇక్కడ
అంటే ఆ తర్వాతనే ఉంటుంది, త్రీ వరకు అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటాం.
ఉంటుంది. ఓకే, మీరు ఓన్లీ ఇక్కడ బఫెట్ అయినా లేకపోతే మీరు పార్సిల్ కూడా ఇస్తారా?
రెండు buffet and parcel.
parcel కూడా. Parcel cost ఎంత ఉంటుంది? సేమా?
Parcel one ten.
One ten. Okay. So ఫైనల్గా మీరు ప్యూర్ వెజ్ ఉంటున్నారు. సో ఇందులో అంటే మీరు సంబంధించి అంటే వెజ్ బిర్యానీ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? వెజ్ బిర్యానీ ఓన్లీ ఇది ఫుడ్.
టైం సరిపోదమ్మా, ఇప్పుడే టైం సరిపోవట్లేదు.
ఓకే, మీరే కుకింగ్ చేస్తారా?
ప్లా నేనే చేస్తానమ్మా, మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు.
Okay ఓకే.
ఆయన హెల్ప్లో అయిందో ఏం చేయలేను నేను.
ఎనీ స్వీట్? జనరల్గా స్వీట్ ఉంటుంది కదా మన వెజ్ అంటే.
అంటే అసలు ఆ రెస్పాన్స్ ఎలా ఉంటుందని చిన్నగా స్టార్ట్ చేసామమ్మా. సో బాగుంది కదా, సో ముందు ముందు ఇంకా వర్కర్స్ని పెట్టుకున్నాక రోటీ కూడా పెడదామనే ప్లాన్లో ఉంటాం.
ఓకే.
సో అప్పుడు స్వీట్ కూడా పెడతాం.